నమస్తే మిత్రులారా, నేను జర్నలిస్ట్ రమేష్. ముఖ్యమంత్రి revanth reddy గారు 2023 సంవత్సరం రోజున డిసెంబర్ 9 నాడు ప్రమాణ స్వీకారం చేసి తెలంగాణ రాష్ట్రానికి రెండో ముఖ్యమంత్రిగా ఎన్నుకోబడిండు. ఎన్నుకోబడినప్పటి నుంచి తెలంగాణ రాష్ట్ర ప్రజల కోసం ఏమైనా చేసిందంటే ఇసుక రవ్వంతా కూడా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు న్యాయం చేకూర్చాల. అయితే ఆయన ఉన్న ఒకటే ఎజెండా. ఆ ఎజెండా ఏంటంటే KCRని ఎట్లా చేసినా జైలుకు పంపాలి. ఎట్లా జైలుకు పంపాలి, ఏ ఆధారాలతో జైలుకు పంపాలి అంటే ముఖ్యమంత్రి revanth reddy గారు మొదటి అసెంబ్లీ పెట్టారు. అసెంబ్లీ పెట్టి కొన్ని దొంగ శ్వేతపత్రాలు, కొన్ని ఏమంటారు వాటిని, దొంగ ఎవిడెన్స్ని క్రియేట్ చేసి KCRని ఎట్లా అయినా జైలుకు పంపాలి. అసలు KCRని ఎందుకు జైలుకు పంపాలంటే ముఖ్యమంత్రి revanth reddy గారు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తెలంగాణ రాష్ట్రంలో గెలిచిన కొందరు పార్టీ మారొచ్చి గెలిచి KCR గారికి సపోర్ట్ చేసి వెన్నంటూ నిలబడ్డ కొందరు ఎమ్మెల్యేలు వారిని కొనడానికి చంద్రబాబు నాయుడు గారు కొన్ని కోట్లతోటి రాయబారంగా revanth reddy డబ్బులు ఇచ్చి పంపించి కొందరిని కొనే ప్రయత్నంలో విడిపోయిన తెలంగాణని మళ్ళీ సమైక్యాంధ్రలో కలిపేయడానికి revanth reddy గారిని పంపిస్తే revanth reddy గారు 50 లక్షలతోటి పట్టపగలు అడ్డంగా దొరికిపోయాడు. ఓటుకు నోటు కేసుల A1 ముద్దాయి revanth reddy, A2 ముద్దాయి చంద్రబాబు నాయుడు గారు దొరికినప్పుడు చిప్పకుడు తినేలా KCR గారు revanth reddy గారిని తిహార్ జైలుకి పంపించారు. ఇవన్నీ మనసులో పెట్టుకొని ముఖ్యమంత్రి revanth reddy గారు ఇప్పటి వరకు స్టిల్ 20 నెలలు అయినా కూడా రాజకీయాల ఏ కోణంలో చూసుకున్నా కూడా కుట్ర రాజకీయాలు జరుగుతుంది. నిజానికి ముఖ్యమంత్రి revanth reddy ఫలానా ఒక రైతును కానీ, ఫలానా ఒక సమస్య ఉన్న తెలంగాణ రాష్ట్రంలో ప్రజల్ని కానీ ఎవరిని కూడా దగ్గర చేర్చుకొని వారి యొక్క సమస్యను తీర్చిన విషయాన్ని కూడా మనం ఇప్పటివరకు ఎక్కడ చూడలేదు, చూడలేము కూడా. అయితే ముఖ్యమంత్రి revanth reddy గారు KCR గారిపైన ఎన్ని స్టెప్స్ తీసుకున్నారో తెలుసా జైలుకు పంపడానికి? ఒకటి, విద్యుత్ శాఖలో కుంభకోణం జరిగిందని, 24 గంటల కరెంట్ ఇచ్చుట్లో KCR గారు కొన్ని వేల కోట్ల రూపాయలు తిన్నాడని ఒకటి అది. రెండోది, రైతు భరోసా అని గుట్టలకు పుట్టలకు వేశారని ఆ విషయం మీద KCR గారిని జైలుకు పంపే ప్రయత్నంలో కొన్ని దొంగ ఎవిడెన్స్ కూడా revanth reddy గారు సేకరించడం జరిగింది. దొంగ ఎవిడెన్స్ క్రియేట్ కూడా చేశారు. అసెంబ్లీ సాక్షిగా కళ్యాణ లక్ష్మి పేరుతోటి ఆ గొర్రెల స్కామ్ అని, దళిత బంధు అని, రాష్ట్ర ప్రజలకు KCR గారు ఏవైతే రాష్ట్ర ప్రయోజనాల కోసం కొన్ని పథకాలను ఏవైతే పెట్టాడో ఆ పథకాల్లో కూడా అవినీతి జరిగింది, కుంభకోణం జరిగిందంటూ ఆధారాలు లేకుండా, ఒక ఎవిడెన్స్ లేకుండా, సాక్షి లేకుండా వీళ్ళు ఇష్టానుసారంగా కోర్టు మెట్లెక్కడము, వారిపైన కమిషన్ వేసుడు, వారిని ఎట్లా చేశారో జైలుకు పంపాలనే ఆలోచనల ముఖ్యమంత్రి revanth reddy గారు 20 నెలల పాటు కసరత్తు పోరాటం చేశారు. ఈ పోరాటంలో బలైన వారు ఎవరెవరు ఉన్నారా అంటే తెలంగాణ రాష్ట్ర రైతన్నలు, తెలంగాణ రాష్ట్ర నిరుద్యోగులు, తెలంగాణ రాష్ట్రంలో ఆటో డ్రైవర్లు, తెలంగాణ రాష్ట్రంలో భూమి లేనివారు, తెలంగాణ రాష్ట్రంలో మధ్యవర్తి కుటుంబాలు, తెలంగాణ రాష్ట్రంలో ఈ ప్రభుత్వాల ద్వారా అంతో కొంత ఏదైనా పథకాలు వస్తే ఆసరా అవుతుందని నమ్ముకున్న వృద్ధులు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఓటేసిన ఏ ఒక్క నాయకుడు, ఏ ఒక్క ప్రజానాయకుడు కావచ్చు, ఈరోజు వాళ్ళు ఇబ్బంది పడతా ఉన్నారు. ఇవన్నీ అయిపోయిన తర్వాత కాళేశ్వరం కమిషన్ పేరుతోటి 665 పేజీలు నివేదిక అందిస్తే అందులో నుంచి 4 పేజీలు తీసుకొచ్చి KCR గారిని జైలుకు పంపబోతున్నాము, అందుకని అది అలా మీదగా మాట్లాడారు. ఆ తర్వాత ఫోన్ ట్యాపింగ్ కేసుల కేటీఆర్ గారి పైన కొంత కుట్రలు కూడా పన్నారు. కేటీఆర్ గారు అందరు ఫోన్లు విన్నాడు, సంసారాల్లో చిచ్చు పెట్టిన అనుకుంటూ నానా రకాలుగా కేటీఆర్ గారి పైన పలు జాతీయ మీడియాలు కూడా, కొన్ని పచ్చ మీడియాలు, కొన్ని ఆంధ్ర మీడియాలు కూడా తెలంగాణ రాష్ట్రం పైన విషపు రాతను నింపి సమస్యలు తెలంగాణ రాష్ట్రం మొత్తం అట్టుడుకుతుంటే, తెలంగాణ రాష్ట్రం సమస్యల అల్లకల్లోలం అవుతుంటే ముఖ్యమంత్రి revanth reddy గారి యొక్క మెయిన్ స్ట్రీమ్ మీడియాలు, ఆంధ్ర మీడియాలు, కుల మీడియాలు ఏం చేసినాయి అంటే ఓన్లీ కేటీఆర్ గారిని ఒకటే సైడ్ జోకుడు మొదలుపెట్టడం జరిగింది. అంటే కేటీఆర్ గారి పైన, KCR గారి కుటుంబం పైన, బీఆర్ఎస్ పార్టీ పైన, తెలంగాణ పైన మొత్తం విషాన్ని చిమ్మి రాతలు రాయడం మొదలుపెట్టారు. అయితే ఆ ఫోన్ ట్యాపింగ్లో కూడా KCR కూడా ఇన్వాల్వ్మెంట్ ఉంది. KCRని కూడా జైలుకు పంపాలి, కేటీఆర్ని జైలుకు పంపాలి, హరీష్ రావుని జైలుకు పంపాలని. నిజానికి నెత్తి మీద చిల్లర పెట్టినా కూడా పుక్కట కొనుక్కోమంటే కొనని మనుషులు కూడా అందరూ మాట్లాడబట్టే. అయితే కేసీఆర్నే జైలుకు పెట్టుడు ఈయనకు ఎందుకు కుదరట్లేదనే విషయాన్ని చూసుకుంటే మిత్రులారా, తెలంగాణ రాష్ట్రాన్ని KCR గారు ఒక గాడిలో పెట్టారు. తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి కోసం KCR గారు తన ప్రాణాలు సైతం లెక్క చేయకుండా చావు నోట్ల తలబెట్టి ఆయన ఎన్నో పథకాలతోటి, ఎన్నో కార్యక్రమాలతోటి KCR గారు 28 రాష్ట్రాల్లో ఏ రాష్ట్రంగా అంతగానో అభివృద్ధి చేసుకోలే. నరేంద్ర మోడీ కూడా తన సొంత రాష్ట్రాన్ని కూడా అంత గొప్పగా వర్ణించుకోలే, దిద్దుకోలే, అభివృద్ధి చేయలే. KCR గారు చేశారు. అవన్నీ చేసిన వాటిని revanth reddy సక్రమంగా నడిపిస్తాడనే ఆలోచనతో తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కలిసి మార్పు కోరుతున్న, మూడు రంగుల జెండా నాయకుడిని కోరుతున్న, నల్లమల్ల పులి, నల్లమల్ల జంగబుల్లి అనుకుంటూ revanth reddy గారిని కోరుతున్నామని ప్రజలందరూ ఏకమయ్యి ఓటేసినప్పటికీ కొన్ని వేల ఎకరాలు, 10,000 ఎకరాల పైగా revanth reddy కబ్జాలకు పాల్గొన్నాడు. కొన్ని వేల కోట్ల రూపాయలతోటి ఆయన స్కామ్కు పాల్పడ్డాడు. అయినా కూడా విత్ ఎవిడెన్స్ తోటి, అన్ని ఆధారాలతోటి ఈడీకి ఫిర్యాదు చేసినా, సిబిఐకి ఫిర్యాదు చేసినా కూడా ఇప్పటి వరకు revanth reddy పైన ఎటువంటి కమిషన్ లేదు, revanth reddy పైన విచారణ లేదు, ఏమి లేదు. కానీ చెయ్యని దానిపైన KCR గారిని, కేటీఆర్ గారిని ఎట్లా చేసైనా జైలుకు పంపాలనే ఆలోచనతోటి revanth reddy గారు కాళేశ్వరం కమిషన్లు వేసి కాళేశ్వరంలో ఒక ఏటీఎంగా మార్చుకున్నారు, ఏటీఎంగా వాడుకున్నారని చెప్తుండు. నిజానికి అదే కాళేశ్వరం లేకపోయి ఉంటే తెలంగాణలో ఇంత అభివృద్ధి ఎక్కడిది? 168.45 లక్షల మెట్రిక్ టన్నుల ఒడ్లు ఎక్కడ పండేటి? రాష్ట్రం ఇంత అభివృద్ధి అన్ని రంగాల్లో, ఏ రంగం చూసుకున్నా కూడా KCR పేరే చెప్తుంది తప్ప revanth reddy పేరు ఎక్కడ చెప్పట్లేదు. KCR చేసిన అభివృద్ధి బాటల్లోని అన్నింటినీ ఆగం చేసుకుంటూ వస్తుండు ముఖ్యమంత్రి revanth reddy గారు. అయితే ఈయన అనేది ఒక్కటే, నేను అధికారం కోల్పోయేలేపు KCR గారిని జైల్లో పంపి తీరుతా, KCR గారిని జైల్లో పంపి నా యొక్క పగని సాధించుకుంటా అని పలుమార్లు ముఖ్యమంత్రి revanth reddy గారు సభలు పెట్టి సభల మీద బహిరంగంగా తొడలు కొట్టిండు, మీసాలు తిప్పుకున్నాడు, గోషిలు లాక్కున్నాడు, పేగులు మెడలేసుకుని ఊరేగుతా అని చెప్పిన ఇన్ని ముచ్చట్లు మనం చూసింది. ఒక ముచ్చట్లు చెప్పాలంటే బజారోనికన్నా హీనంగా మాట్లాడిన ముఖ్యమంత్రి మాటలు కూడా మనం విన్నాం. అయితే కేసీఆర్ని ముట్టుకుంటాం, కేసీఆర్ని జైలుకు పంపిస్తామంటే కేసీఆర్ని ముట్టుకోవడం వల్ల తెలంగాణ రాష్ట్రమే మొత్తం అంటేస్తారు, కాల్చేస్తారు, తెలంగాణ రాష్ట్రాన్ని తగలబెట్టేస్తారు అనే విషయాన్ని మర్చిపోతున్నాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. నిజానికి రాష్ట్ర ప్రజల్ని పరిపాలించేది ఎక్కడైనా అవుపడిందా? ఏ కోణంలో కూడా అవుపడిందా? ఏ విషయంలో కూడా అవుపడలేదు. కానీ రేవంత్ రెడ్డి గారు 51 సార్లు ఢిల్లీకి దేనికోసం పోతున్నారో తెలుసా? KCR గారిని ఏ విధంగా ఈడీని, సిబిఐని నరేంద్ర మోడీ గారు చెప్పినట్టు రేవంత్ రెడ్డి ఏం చెప్తే చేయను అంటూ చెప్పగానే రేవంత్ రెడ్డి గారు పదే పదే ఢిల్లీకి వెళ్ళి మరి ఆయన అక్కడ బాగా ఆలోచన చేసి KCR గారిని ఎట్లా జైలుకు పంపాలనే NEXT స్టెప్ మీద ఆయన పదే పదే ఢిల్లీకి పోతున్నారు. ఇప్పుడు రాష్ట్రంలో యూరియా కొరత అంటూ లేకుంటే రాస్తా రోకోలు అంటూ అన్నీ జరుగుతూ ఉన్నాయి. కానీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వాటి మీద ఎక్కడ కూడా స్పందించడం లేదు. నిన్న స్వాతంత్ర దినోత్సవం రోజున కూడా ఆయన ఒక కంపెనీ ఇనాగ్రేషన్ దగ్గరికి పోయి ఒక మాట మాట్లాడడం జరిగింది. నేను KCR గారు చేసినంత అభివృద్ధి చేయలేను, మిమ్మల్ని సంతోషంగా చూడలేను, నా జెండా నా ఎజెండా KCR గారి పైన NEXT స్టెప్ ఏంది అనేది ఒకటే ఆయనకు మెదడులో మెదిలిపోయింది తప్ప రాష్ట్ర ప్రజల్ని ఎక్కడ కూడా చూసే ప్రయత్నంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు లేరు. అయితే నిజంగానే KCR గారిని జైలుకు పంపుతున్నారా అంటే, KCR గారిని జైలుకు పంపే ఆలోచన పెట్టుకుంటే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కూసాలు ఊసిపోతాయి. ఆయన అధికారంలో ఉండగా ఆయనను తెలంగాణ రాష్ట్రం నుంచి తరుముతారు. అయితే ఈ డ్రామాలంతా ఎందుకు చేస్తున్నాడు? చక్కగా జడ్పీటీసీ నుంచి డైరెక్ట్గా ముఖ్యమంత్రి అయిన కూడా సప్పుడు లేక పరిపాలించుకుంటే ఏమైందని చాలామందికి అనిపించవచ్చు. కానీ ఆయన కక్ష రాజకీయాలు చేస్తూ ఉన్నాడు. మీకు కక్ష రాజకీయాలు ఒక సైడే అడిపోతుంది, రెండో సైడ్ చూసుకుంటే మాత్రం తన 10 తరాలు బతికేంత డబ్బులు సంపాదించుకుంటుండు. 10 ఏండ్లు జైలుకు పోయినా పర్వాలేదు, కానీ కొన్ని వేల కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయల్లో ఆయన స్కాముకు పాల్పడతా ఉన్నాడు. అయితే KCR గారిని జైలుకు పంపే ఆలోచనలో ఈయన ఉంటే KCR గారు ఏకంగా రేవంత్ రెడ్డి కుర్చీ పీకేయడానికి ప్రజాక్షేత్రంలో బలమైన నాయకుడు లెక్క తయారవుతుండు. ఇది ఒకటి రేవంత్ రెడ్డి గారు గ్రహించక రాబోయే రోజుల్లో రేవంత్ రెడ్డి గారు ఏదైతే మెడమెడలకు ఏ ఏ విషయంలో ఏ ఏ ఉచ్చు బిగిద్దామని చూస్తున్నారో అన్ని ఉచ్చులు రేవంత్ రెడ్డికి రాబోయే రోజులు అతుక్కుంటుంది. ఎన్ని బేళ్ళు పెట్టినా కూడా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బయటికి రాని సిచ్యువేషన్లో అయిపోతాడు. ఇది KCR గారు కొట్టే దెబ్బ. KCR గారితో పెట్టుకున్నాడు ఇప్పటి వరకు ఏ ఒక్కడు కూడా చక్కగా రాజకీయం చేయలేదు అనేది ఎంత వాస్తవమో రేవంత్ రెడ్డి పరిస్థితి కూడా అదే కాబోతుంది.